Nellore జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలోని టీడీపీ కార్యాలయం నందు టీడీపీ మండల అధ్యక్షుడు గుమ్మడి రాజా యాదవ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. పై కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ దోచుకోవడం దాచుకోవడం మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి వాళ్ళ పార్టీ నాయకుడు మాత్రమే సాధ్యమని ఆయన ఎద్దేవా చేశారు. దానికి నిదర్శనం సర్వేపల్లి నియోజకవర్గంలో అక్రమ గ్రావెల్, సిలికా శాండ్ వంటివే కాకుండా మంత్రి స్వగ్రామానికి కూతవేటు దూరంలో కేజీఎఫ్ సినిమా తలపించేలా పదుల సంఖ్యలో మిషన్లను పెట్టి అక్రమ మైనింగ్ నిర్వహిస్తున్నారని, అక్రమ మైనింగ్ విషయం తెలుసుకున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అక్రమ మైనింగ్ను వెలుక్కు తీశారు. ఎన్నిసార్లు మైనింగ్ పోలీస్ శాఖ ఫిర్యాదు చేసినా వాళ్ళు మామూలు మత్తులో జోగుతూ మంత్రి కాకాని అడుగులకు మడుగులు ఎత్తుతున్నారని భావించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సత్యాగ్రహ దీక్షకు పూనుకున్నారు. దీన్ని గమనించిన గ్రామస్తులు, జనసేన పార్టీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో దీక్ష వద్దకు చేరుకుని సోమిరెడ్డికి మద్దతు తెలిపారు. విషయం తెలుసుకున్న మంత్రి కాకానికి కంటి మీద కునుకు లేకుండా పోయింది అన్నారు. దీక్షను ఎలాగైనా భంగం కలిగించాలని ఉద్దేశంతో వైసీపీ గూండాలను మంత్రి కాకాని దీక్ష వద్దకు పంపించారు. అక్కడికి వెళ్లిన వైసీపీ గూండాలు అక్కడున్న టీడీపీ జనసేన కార్యకర్తలను, నాయకులను చూసి వెనుదిరిగారని అన్నారు. మరుసటి రోజు సోమిరెడ్డిపైకి హిజ్రాలను కాకాని పురమాయించారని అన్నారు. హిజ్రాలు దీక్ష వద్దకు చేరుకుని సోమిరెడ్డి చేపట్టిన సత్యాగ్రహం పేదలకు, రైతులకు మంచి జరిగేలా ఉందని భావించి సోమిరెడ్డిని ఆశీర్వదించి వెళ్లారు అని అన్నారు. ఎలాగైనా సరే ఆ దీక్షను భంగం కలిగించాలనే ఉద్దేశంతో అర్ధరాత్రి పోలీసులను దీక్ష వద్దకు పంపి బలవంతంగా పోలీసులు సోమిరెడ్డిని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇకనైనా సరే పోలీస్ శాఖ మైనింగ్ మత్తు నిద్ర విడిచి మంత్రి కాకాని అడుగులకు మడుగులు ఎత్తకుండా ఉన్నతాధికారులు స్పందించి ఈ అక్రమ మైనింగ్, గ్రావెల్, సిలికా వంటి అక్రమ దందాలను అడ్డుకట్ట వేయాలని, లేని పక్షంలో టీడీపీ జనసేన కూటమిలో భారీ సంఖ్యలో కలెక్టరేట్ ముట్టడికి కూడా వెనకాడబోమని హెచ్చరించారు. పై కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మా నాయకుడు మీరు చేస్తున్నటువంటి పోరాటాల మీద, మీరు చేస్తున్నటువంటి అవినీతి మీద, అక్రమ సంపాదన మీద మా నాయకుడు మాట్లాడినా, పోరాటాలు చేసినా మీరు ఉలిక్కిపడి మా నాయకుడి మీద నిందలేయటం జరుగుతూ ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి అతను శిష్య బృందం నిన్నటి దినమున మందల వెంకటశేషయ్య, సురేంద్రబాబు, ఇంకా కొంతమంది కాకాని అనుచరులు మాట్లాడుతూ, మీడియా మిత్రులతో మాట్లాడుతూ, కలుపూరు చెరువులో మట్టిత్తింది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అంట, కమిషన్లు తీసుకున్నాడంట, ఇసుకలో కమిషన్లు తీసుకున్నాడంట, క్వార్జులో కమిషన్ ఇవ్వలేదని సత్యాగ్రహం చేస్తున్నాడంట. నేను ఒకటే చెప్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే గడిచిన నాలుగు సంవత్సరాల ఏడు నెలల కాలం నుండి అధికారాన్ని ఒరగబెడుతున్నారు మీరు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్క ఆధారాలు చూపించండి. అధికారం మీ చేతుల్లో ఉంది కదా, అధికారులు పోలీసులు మీ కన్ను సైకిల్లో వెలుగుతున్నారు కదా, ఒక్క ఆధారం చూపించండి, ఒక కేసు పెట్టండి. మా నాయకుడు కానీ అవినీతికి కానీ పాల్పడుంటేనని చెప్పి మేము సవాల్ ఇస్తున్నా ఉన్నాం. పొదలకూరు మండలంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నీ సొంత మండలం, నీ ఊరికి కోతంత దూరంలో కేజీఎఫ్ ఫ్యాక్టరీలో అక్రమంగా లైసెన్స్ లేకుండా ప్రజా సంపద అయినటువంటి క్వార్జ్ని అక్రమంగా తరలిస్తుంటే మా నాయకుడు వెళ్ళి చూసొద్దామని చెప్పి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళితే క్వార్జీని పరిశీలిస్తుండగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గిరిజనులు వచ్చి, అయ్యా మా ఇల్లు కూలిపోయేటట్టున్నాయి, మా ప్రాణాలు అరచేతుల్లో పట్టుకొని మేము జీవి బతుకుతున్నాం అని మొర పెట్టుకుంటే మా నాయకుడి యొక్క మనసు చలించి అక్కడ సత్యాగ్రహానికి కూర్చోవటం జరిగింది. ఈ అవినీతి అక్రమంగా చేస్తున్నటువంటి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అండ్ బ్యాచ్ చేస్తున్నటువంటి అవినీతిని ఆపాలని చెప్పి మా నాయకుడు సత్యాగ్రహానికి కూర్చోవటం జరిగింది. ఎనలేని ప్రజా స్పందన చూసి ఎక్కడ మన పరపతి తగ్గిపోతుందో, ఎక్కడ మన అవినీతి సంపద తగ్గిపోతుందని చెప్పి ఒక కుట్రపూరితంగా కొంతమంది రౌడీలను పంపించడం జరిగింది. అక్కడ పసుపు సైనికులు తిరగబడటం వల్ల మొదటి రోజు వెళ్ళిపోవటం జరిగింది ఆ రౌడీలు. తర్వాత మూడో రోజు ఏదో ఒక విధంగా చంద్రమోహన్ రెడ్డి గారిని అక్కడి నుంచి ఆ సత్యాగ్రహాన్ని నుంచి లేపేయాలని చెప్పి ఒక దురుద్దేశంతో వైసీపీ పార్టీలో మగోళ్ళు లేరు, మగోళ్ళు కరువు అయిపోయారు వైసీపీ పార్టీలో. మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములైనటువంటి ఇజ్రాలని వాడుకున్నారు. వాళ్ళకి తెలీదు అక్కడ జరుగుతున్నటువంటి ఈ అవినీతి తెలీదు, అక్కడ చేస్తున్న సత్యాగ్రహం చేస్తున్నటువంటి నాయకుడు తెలీదు. పాపం వాళ్ళు వచ్చారు, అక్కడ పరిస్థితిని గమనించారు. అక్కడ సత్యాగ్రహం చేస్తున్నటువంటి అవినీతి మీద పోరాడుతున్నటువంటి నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలుసుకుని ఆయన ఆశీర్వదించి వెళ్ళిపోయారు. కానీ కాకాని అండ్ బ్యాచ్ ఈ అవినీతి సామ్రాజ్యాన్ని వెళ్తున్నటువంటి కాకాని అండ్ బ్యాచ్ పోలీసుల సహకారంతో అప్పటికే సుగరపే పొదలకూరు సుగరపేట దగ్గర పోలీసులు పహరా కాయటం జరిగింది. మళ్ళీ వాళ్ళని పంపించి మీకు సపోర్ట్గా మేము ఉండాం అని చెప్పి పోలీసుల ద్వారా ముందు వాళ్ళు వెనక పోలీసులు వచ్చి ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, ఇక్కడ మీ నుంచి వెళ్ళిపోండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఆడ పంపించి మా నాయకుడికి మేము సపోర్ట్ ఇస్తాం, మీకు మా మా రక్షణ కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మా నాయకుడు మీరు కూడా అవసరం లేదు, నేను సావడానికైనా సిద్ధం అని చెప్పి మా నాయకుడు చెప్పడం జరిగింది. అర్ధరాత్రి మా నాయకుడిని బలవంతంగా కుట్రపూరితంగా ఇలా అవినీతి సామ్రాజ్యానికి అడ్డొస్తున్నాడని చెప్పి ఒక దురుద్దేశంతో మా నాయకుడిని బలవంతంగా సత్యాగ్రహ ఉద్యమం నుండి పంపించడం జరిగింది. మేము ఒకటి అడుగుతున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే అవినీతి కార్జుని ఆపండి, లేదు దానికి పర్మిషన్ ఉంటే చూపించండి. అంతేగాని ఎటువంటి ఆధారాలు ఎటువంటి పర్మిషన్ లేకుండా మీరు అవినీతి సంపాదన చేసుకుంటూ మా నాయకుడి మీద మీ పార్టీలో మగోళ్ళు లేనట్టుగా మా నాయకుడి మీద బుడతల్తారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఏదైనా మచ్చలేని నాయకుడు ఎవరంటే మచ్చలేని నాయకుడు ఎవరంటే ఒక్కడే ఒక్కడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. మీరు చెప్పే మాటలు ఎలా ఉన్నాయంటే, ఇనేవాడు ఇనేవాడు ఎర్రి పువ్వు అయితే మీరు హరికథలు ఇంగ్లీష్లో చెప్తారు. ఇంకోసారి కూడా చెప్తున్నా, వినేవాడు ఎర్రి పువ్వు అయితే మీరు హరికథలు ఇంగ్లీష్లో చెప్తారు, కానీ వినేదానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఇంక ఎన్ని రోజులు మీ అవినీతి భోగతం? ఇంకా నాలుగు నెలలు ప్రజలు ఇప్పుడిప్పుడు రోజులు గడిచిపోతాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు మిమ్మల్ని ఇంటికి సాగనింపేదానికి. ఇంకనైనా పద్ధతి మార్చుకోండి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున, మీరు అవినీతి చేయకపోతే అఖిల పక్షాన్ని అన్ని రాజకీయ పార్టీలతో అఖిల పక్షాన్ని ఏర్పాటు చేయండి, పరిశీలించండి. లేదంటే సిబిఐ విచారణ కోరండి. మీరు ఎటువంటి తప్పు చేయకపోతే, మీరు సిబిఐ విచారణ కోరలేదంటే మీరు అవినీతి పరులు, అవినీతి చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.